అంటే నిరుద్యోగం, మూడవది మహిళలు. లడ్డు రాజకీయాల్లో పడ్డది, పడి ఉండాల్సింది కాదు. అసలు వాస్తవం ఏంటి? లడ్డులో చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ఏదైనా కల్మషం ఉందా లేదా? వాస్తవం ఏంటంటే బయట నెయ్యి కిలో 700 రూపాయలు అవుతుంది. మార్కెట్లో మనం కొనాలి నెయ్యి అంటే 700 రూపాయలు. తెలియ తక్కువ బోర్డు, టీటీడీ బోర్డు దాన్ని చీప్గా కొన్నది 300 రూపాయలకి, 310, 20 రూపాయలకి కొన్నది. మనం ఆలోచిద్దాం, 700 రూపాయలు చేసే నెయ్యిని 300 రూపాయలకు కొంటే అది స్వచ్ఛమైన ఆవు నెయ్యి వస్తుందా? రాదు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి పేరు పెట్టి 300 రూపాయలకు కొన్నారు. కల్తీ ఉంది, అనుమానం లేదు. వంట నూనె 250 రూపాయలు. మీకు ఆవు నెయ్యి 700 320కి ఎట్ట వస్తుంది? వాళ్ళు వాడింది మాత్రం పరిశుద్ధమైనటువంటి ఆవు నెయ్యి కాదు. చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా అదేదో పెట్టారు, అది గొడ్డు మాంసం పెట్టారు, చేపలు పెట్టారు, అది పెట్టారు. ఇది అబద్ధం. చంద్రబాబు నాయుడు చెప్పింది అర్ధరహితం, దీంట్లో నిజం లేదు. కాకపోతే కల్తీ నూనె ఉంది, నూనె కలిపారు, నెయ్యిలో నెయ్యి పేరు పెట్టారు, అమ్మేశారు. తప్పు అంతకు ముందున్నటువంటి ధర్మకర్త మండలి టీటీడీ బోర్డు తప్పు అది. చంద్రబాబు నాయుడికి పాలు హెరిటేజ్ ఉంది, అతనికి పాలను గురించి నెయ్యిని గురించి బాగా తెలుసు కాబట్టి రాగానే నరం పట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, నరం పట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఉన్నది కాస్తో కోస్తో పడిపోయింది కింద. రాజకీయంగా వాడుకున్నాడు ఈ నెయ్యిని. కానీ వాస్తవం ఏంటంటే అది నూనె కాదు, నెయ్యి కాదు. నేను పోయి చూశాను, వాసన చూశాను. మరి నెయ్యి ఎప్పుడు గడ్డ కడుతుంది, దీని గడ్డ కట్టడం లేదు, నూనె లాగానే ఉంది. కాబట్టి ఈ పనికి మాలిన రాజకీయాలు టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఆపాలని చంద్రబాబు నాయుడికి, భారతీయ జనతా పార్టీకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రెచ్చగొడతా ఉంది. తప్పు మీరు చేస్తుండేది. ప్రజల మనోభావాలను దెబ్బతీయద్దు. భారతీయ జనతా పార్టీ మీ రాజకీయ ప్రయోజనాల కొరకు రెచ్చగొట్టొద్దు. చంద్రబాబు, నువ్వు సైలెంట్గా ఉండవయ్యా. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడేమో మంచిగానే జరుగుతూ ఉంది. కొంచెం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగుల గురించి ఆలోచించు. బీటెక్ పాస్ అయిన వాళ్ళు ఇళ్లలో కూర్చొని ఉన్నారు, అమ్మా నాయన పెట్టే భోజనం చేస్తున్నారు. ఎంబీఏ పాస్ అయిన వాళ్ళు డ్రైవర్లుగా మారుతున్నారు. నిరుద్యోగ సమస్యను గురించి ఆలోచించు. చదువుకున్న వాళ్ళంతా ఆకలితో నిద్రపోతున్నారు ఈరోజు. నిరుద్యోగులకి ఉద్యోగాలు నువ్వు ఇవ్వలేవు, నీ తరం కాదు, మీ నాయన కూడా చేయలేడు దీన్ని. మరి నేను ఒక సలహా ఇస్తున్నా, కాళహస్తి ప్రాంతంలో ఉండే ప్రతి నిరుద్యోగికి ఉద్యోగాలు ప్రభుత్వాలు వచ్చి ఇస్తాయి అనే మాట మర్చిపోండి. నేను ఒకటి చెప్తున్నా, ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైంది, ఇది కావాలని అందరూ కోరుకుంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కోరుకుంటున్నారు, శివాలయానికి కూడా, కాళహస్తి దేవాలయాన్ని కూడా కావాలని కోరుకుంటున్నారు. తలా ప్రతి నిరుద్యోగి మహిళలకు కానీ, మరి నిరుద్యోగులు అబ్బాయిలకు కానీ ఒక్కొక్కరికి 5 ఆవులు పట్టిస్తాం, 5 ఆవులు పట్టిస్తాం. కావాలనుకున్న వాళ్ళకల్లా 5 ఆవులు పట్టిస్తాం, బ్యాంకు లోన్లు తీసిస్తాం. మీరు ఆవులు పాలు అమ్ముకోండి, నెయ్యి మాత్రం తిరుపతి దేవస్థానానికి. నేను ఎప్పుడో ఒకసారి ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తాను, నిరుద్యోగులందరినీ పిలిచి మరి అందరికీ ఆవులు వాళ్ళు బ్యాంకులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు ప్రాణాలు తీసైనా నేను ఇప్పిస్తా కావాలనుకున్న వాళ్ళకి. మరి ఆవు, స్వచ్ఛమైన ఆవుని నెయ్యి మనం ఈ ప్రాంతం నుంచే మనకు కావాల్సిన ఆలయాలకు ఇస్తామని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడిని తిరుపతి పైన తిరుమల పైన రాజకీయాలు ఆపమని నేను అడుగుతున్నా. నాకు బాగా తెలుసు, తెలుసో తెలియకో మాట్లాడేసావు, తొందరపడ్డావు. నిన్న సుప్రీంకోర్టులో నీకు మొట్టికాయలు వేశారు, బాగా పడ్డాయి నీకు. మరి అంతకుముందు చేసిన వాళ్ళు కూడా తప్పే, వాళ్ళ పేర్లు నేను చెప్పడం లేదు. కానీ ycp ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక మండలి కూడా విపరీతమైన అప్పులు తప్పులు చేసింది. టికెట్లు అమ్ముకున్నారు వాళ్ళు, 500 రూపాయల టికెట్ని 5,000 రూపాయలకు అమ్ముకున్నారు. మరి ఇంకా చాలా పొరపాట్లు చేశారు. దేవుడు డబ్బుని నష్టం చేయకుండా జాగ్రత్తగా పెడితే బాగుంటుంది. ఇక నుంచి వచ్చేటువంటి లడ్డు పవిత్రమైన లడ్డు వచ్చేట్టుగా చూస్తామని తెలియజేస్తూ నేను ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుండి మాట్లాడుతున్నా. ఒకటి, చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఆర్టీసీలో మహిళలందరికీ ఉచితంగా ఇస్తా అన్నాడు. నువ్వు ఎప్పుడు ఇస్తావు చంద్రబాబు చెప్పు, ఇది చెప్పు. లడ్డు సంగతి మాకు వదిలిపెట్టి మేము చూసుకుంటాం, మేము పవిత్రమైన లడ్డు వచ్చేట్టు చేస్తాం. ఆర్టీసీలో నువ్వు మహిళల్ని ఎక్కిస్తా అన్నావు. అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎక్కిస్తా ఉంది, ఆడ తెలంగాణలో ఎక్కిస్తా ఉంది. నువ్వు ఎక్కిస్తానన్న మహిళలకి ఎప్పుడు ఎక్కిస్తావు, ఎన్ని రోజుల్లో ఎక్కిస్తావు? ఈ సంగతి నువ్వు రేపు తిరుపతికి వచ్చినప్పుడు చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
జై జగన్.